శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కని విని ఎరుగని శుభవార్త ఈరోజు రాత్రి పదకొండు ముప్పై నిమిషాల్లోపు వింటావు తల్లి. నీ తండ్రి పైన నమ్మకం ఉంటే ఈ క్షణమే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఓటమిలోని ఎప్పుడు కూడా ఉండిపోతున్నావని బాధపడుతున్నావు కదా, అసలు నువ్వు ఎప్పుడు కూడా గెలవడానికి ఏం ప్రయత్నం చేశావు, ఎలాంటి కృషి చేసావు చెప్పు. ఏదైనా సరే ఒక విషయాన్ని నువ్వు తలుచుకుని అంటే ఎలా తలుచుకుంటావో తెలుసా? అయ్యో, నేను గెలుస్తానో లేదో, ఇది నాకు జరుగుతుందో లేదో, ఇది నాకు వస్తుందో లేదో, ఇది నేను చేయగలనో లేదో, ఏమవుతుందో ఏమో అని ఇలాంటి అనుమానాలతోని నీ జీవితాన్ని గడిపేసుకున్నావు కదమ్మా. అలాంటప్పుడు నువ్వు ఒక నిశ్చయంగా, ఒక వృద్ధిగా గెలుపు కావాలని కోరుకుంటున్నావా? అలా కోరుకోవడం లేదు, తప్పు లేదు తల్లి. ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని పదే పదే తలుచుకుంటూ ఆ విషయం కోసమే ఆలోచిస్తూ ఆ విషయం జరగాలని మనసులో కానీ నీ ఆలోచనలో కానీ ఎప్పుడు కూడా నిండుకుంటే తప్పకుండా అది జరిగే తీరుతుందమ్మా. అది ఎలాంటి విషయమైనా సరే, అది మంచైనా చెడ్డైనా సరే, ఎలాంటివి కావాలనుకుంటున్నావో దానికోసమే పదే పదే తలుచుకుంటూ ఉండాలి, పదే పదే కృషి చేస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా దానికోసమే ఆలోచిస్తూ ఉండాలి. అది నీకు నచ్చినట్టు సంతోషంగా నువ్వు నీ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉండాలి. జరిగిపోయిందంతా కూడా ఆనందపడుతున్నట్లుగా ఊహించుకోవాలి. అప్పుడే తప్పకుండా నిజమవుతాయి తల్లి. అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే అనుమానాస్పదంగా అలానే ఉండిపోతావో అలాంటప్పుడు నీకు అనుమానమే మిగులుతుంది. ఖచ్చితంగా అనుమానమే నిజమవుతుంది బిడ్డ. అందుకే నీకున్న ఓటమిలో నిన్ను చుట్టుముట్టి నీకు కన్నీరు కార్చేలా చేస్తున్నాయి. ఓడిపోయిన తర్వాత బాబా నాకు గెలుపు దారి చూపెట్టవా, నాకు గెలిచే యోగం లేదా, నన్ను గెలిపించలేవని ప్రార్థిస్తూ ఉన్నావు. కానీ గెలుపు రాకముందు, ఓటమి రాకముందు నువ్వు ఎలా అయితే ఆలోచిస్తున్నావో అదే నీ జీవితంలో జరుగుతుందని నువ్వు విషయం మర్చిపోతున్నావు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాను విను బిడ్డ. ఓటమి చూసి నువ్వు ఎందుకు అంతలా భయపడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నువ్వు ఏ విషయాన్ని చూసి ఓటమి అనుకుంటున్నావో ఆ ఓటమిలోనే గెలుపు ఉంది కదా. ఏదైతే నువ్వు రాలేదు అనుకుంటున్నావో దాని తర్వాత అదే కదా నీకు కావాలి. అది రా అంటే అది రాలేదని కావాలని సాధించుకోవాలి. అలా కాకుండా నువ్వు ఓటమి వచ్చిందని మాత్రం బాధపడుతూ గెలుపుకు మాత్రం సంతోషపడుతూ ఉంటే అది సబబు కాదమ్మా. గెలుపు ఓటమనేది రెండు కళ్ళలా ఉండాలి. ఏ ఒక్కటి లేకున్నా సరే జీవితం అందంగా కనిపించదు. ఎప్పుడూ గెలుపే వస్తుంటే నువ్వు జీవితంలో అంత స్వార్థం ఉండదు. రెండు గెలుపోటములు రెండు తర్వాతే గెలుపు అంటే ఓటమి తర్వాతే గెలుపు వచ్చినప్పుడు దానికి ఎంతో విలువిస్తాం కదా. తర్వాత రోజున మళ్ళీ గెలవాలనే తపన నీలో పెరుగుతుంది. అలా కాకుండా గె ఎప్పుడు కూడా గెలిపే అందుకుంటాము. గెలిపే జీవితంలో ఉంటే గెలుపుకున్న ఉత్సాహం, గెలుపుకొచ్చిన సంతోషం నీ దగ్గర లేకుండా పోతుంది తల్లి. జీవితం అంత అందంగా ఉండదు. కాబట్టి గెలుపు ఓటములు సమానంగా నువ్వు చూసుకోవాలి. గెలుపైనా ఓటమైనా సరే నీకు చెప్పి ఆగదు, జరిగి మార్చడం కూడా నీ వల్ల కాదు, నీ వల్ల అస్సలు కాదు. కాబట్టి గతాన్ని తవ్వుకుని బాధపడద్దు. అలా ఏడుస్తూ బాధపడితే నీ యొక్క కాలాన్ని వృధా చేసుకోవద్దు. ఏది గొప్ప ఏది తక్కువ నువ్వు ప్రయత్నం చేయాలి. కాలం నీకు ఏదైతే వస్తుందో అది నువ్వు స్వీకరించాలి. ఇప్పుడు బంగారం కొత్తది బాగుంటుంది, బియ్యం పాతగా ఉంటేనే బాగుంటాయి. కానీ ఆకలి తీర్చేది బంగారం కాదు కదా, బియ్యంతోనే కదా. అందుకే బిడ్డ, పరిచయాలు ఏవైనా సరే పాతవే బాగుంటాయి, కొత్తవి కాదు. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం. నిన్ను బాధన కలిగి తలుచుకుంటూ కృంగిపోకుండా నేడు కనిపించిన వాస్తవాన్ని రేపటి ఆనందం కోసం దారులు వెతుక్కోవాలమ్మా. అదే మానవ జీవిత రహస్యం. మనిషిలో మార్పు ఉండాలి, ఆలోచనలో మార్పు రావాలి. అలా మార్పు వచ్చినప్పుడు నీ యొక్క ప్రయత్నం గట్టిగా ఉంటుంది. నిన్ను ఎవరైతే కాదని వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా నీ విలువ తెలుసుకుని మళ్ళీ తిరిగి రాబోతున్నారు బిడ్డ. కానీ నీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. డబ్బు ఉన్నప్పుడు, సంపద ఉన్నప్పుడు, సిరి సంపదలతో తులుతూగుతున్నప్పుడు నీ వైపు చాలామంది నడుస్తారు, నీ వెంట చాలామంది ఉంటారు, నీ చుట్టూ అందరూ కూడా నీకు బంధువులవుతారు. కానీ బిడ్డ, ప్రస్తుతం నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే నీతో ఉన్నారో అదే నిజమైన బంధమని గుర్తించు. ఈ విషయం నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? అతి కొద్ది రోజుల్లో నువ్వు సిరి సంపదలతో తొలతూగుబోతున్నావమ్మా. ఎనలేని అదృష్టం పొందబోతున్నావు. నీ అదృష్టం కారణంగా చాలామంది నీకు దగ్గరవుతారు, పరిచయం పెంచుకొని చూస్తారు. కానీ తల్లి, జాగ్రత్తగా ఉండు. ఒక్కసారి దెబ్బతిన్నావు కదా బిడ్డ, మళ్ళీ ఆ పరిస్థితి తెచ్చుకోకు.
ప్రస్తుతం నువ్వు కష్టాలతో ఉన్నప్పుడు ఎవరైతే నీ భుజం తట్టి నీకు ధైర్యం చెప్పారో వాళ్ళను మరవద్దు. ఎందుకంటే ఈ సంపద నీతో ఉన్నా లేకున్నా నీ వెంట నడిచేది వాళ్ళు మాత్రమే కదా. అర్థమైంది కదా తల్లి? ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకో. నేను నీకు చెప్పినట్టుగా బంగారు నిధిని అందిస్తానమ్మా. అది ఏదైనా సరే నువ్వు ఎంతో సంతోషించేటటువంటి నిధి నీకు దగ్గరవుతుందని చెప్పాను కదా బిడ్డ. అది బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, బంధం కావచ్చు, సంతానం కావచ్చు. ఏది నీకు దగ్గరైతే నువ్వు సంతోషిస్తావో అలాంటి అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా ఉండు. నేనున్నాను కదా తల్లి, అంతా నేను చూసుకుంటానని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.